రాజధాని అభివృద్ధి భాగంలో నిర్మిస్తున్న రోడ్లు ఎర్రబాలెం గ్రామం నుండి సుమారు ఐదు వందల ఇళ్లు తొలగించవలసి వస్తోందని, అందువలన ఎర్రబాలెం గ్రామస్తులు శుక్రవారం తుళ్లూరు సిఆర్డీఏ కార్యాలయం వద్దకు వచ్చి నిరసన తెలిపారు. మా ఇళ్ల వైపు కాకుండా వేరే మార్గం ఆలోచించాలని, మేము అమరావతి నిర్మాణానికి రోడ్లు నిర్మాణానికి వ్యతిరేకులు కాదు, మా యందు దయ ఉంచి రోడ్డును మార్చే విధంగా ఆలోచించమని కోరుకుంటూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వీరంతా వినతి పత్రం అందజేశారు. అనంతరం వారి సమస్యను మీడియాకు వివరించారు.
ఏరియా ఎర్రబాలెం ఊళ్ళో ఉంటున్నాము. అక్కడ చాలా ఇల్లులు ఉన్నాయి, ఐదు వందల ఇల్లులు దాకా ఉన్నాయి పైన. ఇంకా మేము పని చేసుకొని బతికే వాళ్ళము. ఒక పూట రెండు రోజులు పనికి వెళ్ళకపోతే మూడో రోజు ఎత్తుక్కునే వాళ్ళం మేము. అలా పనులు చేసుకున్న వాళ్ళం మేము. కష్టపడి ఇల్లు కట్టుకున్నాము. ఈ రోజున కొలతలు వచ్చారు, పట్టా కాగితాలు ఇస్తారంటే ఆశపడ్డాము. ఈ రోజున కాదు తీసేస్తామని మళ్ళీ వచ్చి కొలతలు వేశారు. మాకు ఆ ఇల్లు తీకోకుండా పైన రోడ్డు వేసుకునేటట్టు చేయండి.
ఉంటున్నాము. పాకాలు వేసుకున్నాం, పాకాలు పోయిన పూరీలు వేసుకున్నాం, పూరీలు పోయిన రేకుల చెట్లు వేసుకున్నాం. కష్టపడుతున్నాం, కష్టపడి ఇప్పుడు చాకరీ చేసుకుంటున్నాం. దయచేసి మా ఇల్లు మాత్రం తీయొద్దని మేము చెప్తున్నామండి. అవకాశం ఉంది, అవకాశం లేకపోతే మేము మాట్లాడేవాళ్ళం కాదు. కొండ చాలా ఫారెస్ట్ అవకాశం ఉంది, పైన అటు వెళ్ళొచ్చు. మా పూర్వీకుల నుంచి ఉన్న సమాధులు కూడా తీసేస్తున్నారండి. మా విన్నపం ఆలకించి గవర్నమెంట్కి మేము కోరుకున్నది ఒకే ఒకటి, మా ఇల్లు తీయకుండా మమ్మల్ని అక్కడ ఉంచేటట్టు చూడమని అడుగుతున్నామండి. అంతకుమించి మేము ఏమీ వ్యతిరేకంగా మాత్రం మాట్లాడతలేదు.
రాజధాని రోడ్డు నిర్మాణంలో మా ఇళ్ళని తొలగిస్తున్నారండి. మేము కోరుకునేది ఒకటేనండి, ఆల్రెడీ ఆ రోడ్డుని రెండు మూడు సార్లు అలైన్మెంట్ చేశారు. చివరికి అది మా ఇళ్ళ మీద నుంచి వెళ్తుంది. మేము కోరుకునేది ఏంటంటే సుమారుగా ఆరు వందల ఇళ్ళ దాకా ఆ రోడ్డు తీసుకునే దాంట్లో డ్యామేజ్ అయిపోతున్నామండి మేమందరమే. దయచేసి కొంచెం అలైన్మెంట్ మార్చి ఆ రోడ్డుని పైకి జరుపుకోవడానికి అవకాశం ఉందండి. మేము కోరుకునేది ఏంటంటే ప్రభుత్వాన్ని ఆ రోడ్డుని కొంచెం అలైన్మెంట్ చేసి మా ఇళ్ళు, అలాగే క్రైస్తవులు పవిత్రంగా భావించే ఆ సమాధులన్నీ పోతున్నాయండి మాయి, వాటిని కూడా కదిలించకుండా పక్కనే ఖాళీ స్థలం ఉందండి, దాంట్లో నుండి వెళ్తే బాగుంటుందని మా యొక్క ఆశ అండి. ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాము, కోరుకుంటున్నామండి. మేము రాజధానికి కానీ రోడ్డుకి కానీ మేము వ్యతిరేకం కాదండి. అలైన్మెంట్ కొంచెం మార్చి మా ఇల్లు పోకుండా కొంచెం తీసుకెళ్తే చాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నామండి. ఈ పత్రిక.
గ్రీవెన్స్ సందర్భంగా సిఆర్డీ కార్యాలయం వద్దకి ఎర్రబాలెం నుండి నిరుపేదలు ఇక్కడికి వచ్చారు. ఈ లెవెన్ రోడ్డు ఎర్రబాలెంలో గుండా వెళుతూ ఉంది బైపాస్కి. రోడ్డుకి ఎక్కడ ఎవరు వ్యతిరేకించటం లేదు. రోడ్డు అలైన్మెంట్ మార్చకపోతే ఐదారు వందల ఇళ్ళు దాకా పేదల ఇళ్ళు, నిరుపేదల ఇళ్ళు, దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, నిరుపేదలుగా ఉన్న వాళ్ళ ఇళ్ళన్నీ పోతా ఉన్నాయి. అవి ఎప్పుడో యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు రూపాయి రూపాయి పోగు చేసుకొని అప్పులు పాలయ్యి ఇళ్ళు ఏదో కట్టుకొని ఉంటా ఉన్నారు. కొన్ని పోరంబోకు భూములు ఉన్నాయి, కొన్ని ప్రభుత్వ పట్టా భూములు ఉన్నాయి, కొన్ని బీఫారాల్లో ఉంటున్నారు.
ఏమైనా అప్పటి నుంచి అప్పులు చేసి ఈరోజు అక్కడ నివాసం ఉంటా ఉంటే ఈరోజు ఆ రోడ్డు పేరుతో, ఈ లెవెన్ రోడ్డు పేరుతో అక్కడ శ్మశానం పోతూ ఉంది. అట్లాగే పేదల ఎస్సీ కాలనీ పోతూ ఉంది, ఎస్టీ కాలనీలో కొన్ని ఇళ్ళు పోతూ ఉన్నాయి, ఇండస్ట్రియల్ ఏరియాలో చాలా ఇళ్ళు పోతూ ఉన్నాయి. ఇండస్ట్రియల్ ఏరియాలో చాలామంది పేదలు ఉన్నారు, అన్ని రంగ అన్ని వర్గాల పేదలు ఉన్నారు, రెక్కాడితే కానీ డొక్కాడని పేదలు ఉన్నారు. ఈ విధంగా ఇళ్ళు తీసేస్తే ఒక్కసారిగా హఠాత్తుగా వాళ్ళకి గతంలో ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి రెండు నెలల క్రితం సర్వే చేశారు. ఇంటింటికి వచ్చి సర్వే చేసుకొని వెళ్ళారు. రోడ్లు వేస్తూ ఉన్నారు, రోడ్లు వేస్తున్నారు మనకు మన ప్రాంతంలో ఇళ్ల పట్టాలు ఇస్తామంటారని చెప్పి సంతోషంగా ఉన్న సమయంలో హఠాత్తుగా ఈ లెవెన్ రోడ్డు పేరుతో ఇళ్ళు తొలగించాల్సిందే, మీరు వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పి ఎక్కడో ఇస్తాం, వేరే చోట ప్యాకేజీలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. అందుకనే ఈ పేదలంతా కోరుకుంటా ఉంది, రోడ్డుకి వ్యతిరేకం కాదు వాళ్ళు. రోడ్డు అలైన్మెంట్ మార్చడానికి అవకాశం ఉన్నంత ఫారెస్ట్ ల్యాండ్ పైన ఉంది, కొండపైన, ఆ పైన వేసుకొని ఇల్లు కదిలించకుండా ఉండని చెప్పి వాళ్ళు ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం కోసం సిఆర్డీ కమిషనర్ గారికి అర్జీ ఇచ్చే దానికోసం ఇక్కడికి వచ్చారు. మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంది ప్రభుత్వాన్ని, మీరు ఏమైతే మొదట చెప్పారో పేదల ఇల్లు తొలగించకుండా ఉంటామని చెప్పి దానికి కట్టుబడి ఉండండి. మీరు ఏమైతే పట్టాలు ఇస్తామన్నారో పేదలకు ఆ విధంగా ఇళ్ళు పట్టాలు ఇవ్వండి, వాళ్ళకి ఆ విధంగా అభివృద్ధి చేయండి. అలా కాకుండా ఇల్లు తొలగిస్తే మాత్రం వాళ్ళు రోడ్డును పడతారు, వీధిని పడతారు, అది మంచిది కాదు, వాళ్ళని రోడ్డును పడేయొద్దు పేదలను అని చెప్పి చెప్పేదానికోసం మా ఇల్లు నిలబెట్టమని చెప్పి కోరేదానికోసం కమిషనర్ గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చాం.